నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశవ్యాప్తంగా ఇప్పటికే సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి ప్రకటించింది. అలాగే గత 2-3 నెలల నుంచి కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఆ యొక్క పనులకు సంబంధించి గడువును పొడిగించినట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ శనివారం నిన్నటి నుంచి ఈ నెల 11వ తేదీ వరకు కువైట్లోని 6 గవర్నరేట్లలో వివిధ ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ల నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి ఆ యొక్క పనులు ప్రారంభమైనట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. నిర్వహణ షెడ్యూల్లోని నిర్దిష్ట ప్రాంతాలలో సమయాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ యొక్క పనులు కొనసాగుతాయని చెప్పేసి, కాబట్టి కువైట్లోని ఈ యొక్క ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో కరెంటు పోయినప్పుడు మంత్రిత్వ శాఖకు మరియు సిబ్బందికి ఉద్యోగులకు సహకరించాలని చెప్పేసి, భవిష్యత్తులో కువైట్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడకుండా ఇప్పుడే సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నాము. కువైట్ ప్రజలు రాబోయే వేసవిలో ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఇప్పటి నుంచే పనులు ప్రారంభించామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.